తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ సూచన మేరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రక్రియలో భాగంగా అసెంబ్లీలో కులగణనపై ఆమోదం తెలిపి దేశానికి దిక్సూచిగా మారి కేంద్రంపై ఒత్తిడి తెచ్చి కేంద్ర ప్రభుత్వం కేబినెట్ కమిటీ దేశవ్యాప్తంగా కులగణన చేపట్టడానికి ఆమోదం తెలపడంపై Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఆదేశం మేరకు Jagtial MLA క్వార్టర్స్ లో రాహుల్ గాంధీ, CM రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. Jagityal తాజా మాజీ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశానికి రోల్ మోడల్ గా ఆదర్శంగా తెలంగాణ ఉందని, అభివృద్ధి సంక్షేమంలో దేశానికి ఆదర్శంగా తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఎన్నికల్లో భాగంగా దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని హామీ ఇచ్చిన రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ ఆమోదం తెలపడం జరిగిందని అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ అణగారిన వర్గాలకు ఎంతో మేలు కలుగుతుందని ఆమె ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మాజీ కౌన్సిలర్లు, పట్టణ అర్బన్ రూరల్ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం బీసీ గణన చేపట్టి దేశానికే దిశానిర్దే నిర్దేశం చేసిన మన గవర్నమెంటు చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుతూ, వారు చేసిన త్యాగంతో ఈరోజు దేశంలో బీజేపీ పార్టీ నిన్న బిల్ పాస్ చేయడం జరిగింది. వారికి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున కృతజ్ఞత తెలుపుతూ మన సీఎం గారికి మన గవర్నమెంట్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ.
Jagityal నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే సంజయ్ అన్న గారి ఆదేశాల మేరకు MLA క్యాంపు కార్యాలయంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించడం, మరి ఇది దేశానికి దిక్సూచి చేసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంతో కేంద్ర ప్రభుత్వం జనాభా లెక్కలతో పాటు కులగణన చేస్తామని ప్రకటించడంతో ఈరోజు సంజయ్ అన్న గారి ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ గారికి, ముఖ్యమంత్రి గారికి, గౌరవ పీసీసీ అధ్యక్షుల గారికి, ఎమ్మెల్యే గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. గాంధీ గారు దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇచ్చిన మాట ప్రకారం గౌరవ రేవంత్ రెడ్డి గారు శాస్త్రీయబద్ధంగా కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తేవడం ఇది ఎన్నో ఏళ్ళుగా మగ్గుతున్న అంశాన్ని ఒక విప్లవాత్మకంగా మరొక ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ముప్పై సంవత్సరాలుగా ఉన్న ఎస్సీ వర్గీకరణ కూడా ఎన్నో ప్రభుత్వాలు మారినా, ఎంతోమంది ముఖ్యమంత్రులు మారినా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కూడా చేసినందుకు యావత్ సమాజం పక్షాన వారికి వారికి అదేవిధంగా పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ఈరోజు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఎందుకంటే దేశంకే ఒక రోల్ మోడల్గా మన రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు రేవంత్ రెడ్డి గారు జనగణన, బీసీ గణన చేసి దేశానికి ఒక దిక్సూచిగా నిలబడ్డారు. ఇప్పుడు తెలంగాణ ఆదర్శంగా తీసుకొని ఈరోజు మోడీ గారు ప్రభుత్వం క్యాబినెట్ ఆమోదం చేసిర్రు. దేశమంతా కూడా జనగణన, బీసీ గణన చేయాలని మన ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని ఆదర్శంగా తీసుకున్నందుకు ఒక దేశంలోనే మంచి పేరు సంపాదించినందుకు రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, మన రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు Jagityal అభివృద్ధి కోసం మన సంజయ్ కుమార్ గారు రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం జరుగుతుంది. Jagityal అభివృద్ధి కోసం ఈరోజు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందుకు సంజయ్ సార్ గారి వెంట మేమంతా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, దేశంలోనే ఎన్నో గొప్ప గొప్ప పథకాలను కూడా మన తెలంగాణ మంచి పథకాలను దేశానికి పరిచయం చేసి దేశానికే రోల్ మోడల్గా ఉంటుంది ఉంటుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కులగణన అనే అంశాన్ని మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సెన్సేషన్గా మనం మార్చబోయిన రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే మరి అది కేంద్రంలో ఆమోదించినందుకు కేంద్ర ప్రభుత్వానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో పాలాభిషేకం ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము నిర్వహించుకోవడం జరిగింది. మరి అట్లాగే రేవంత్ రెడ్డి గారు కానీ, బీసీ మంత్రి గారు కానీ, అట్లాగే పీసీసీ అధ్యక్షులు గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ప్రతి ఒక్కరూ ఇదొక ఉద్యమంలా తీసుకున్నారు. ఆనాడు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో ఆనాడు మనందరికీ మాట ఇవ్వడంతో తెలంగాణలో మరి ఖచ్చితంగా బీసీ కులగణన జరగాలి. అట్లాగే మరి కులగణన జరిగితేనే దేశవ్యాప్తంగా మనకు బీసీలే ఎక్కువ ఉంటారు కాబట్టి మరి కులగణన జరగాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకొచ్చిన రాహుల్ గాంధీ గారికి మరి దాని ఆదేశాలను తీసుకొని మరి ఖచ్చితంగా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని మరి కేంద్ర ప్రభుత్వంతో ఎన్నోసార్లు ప్రతి ఒక్కరు వెళ్ళి మాకు ఖచ్చితంగా కావాలి అని ఈరోజు క్యాబినెట్లో మనం ఆమోదించుకోవడంతో మరి ఈరోజు భారతదేశంలో ఉన్న బీసీలందరికీ ఇది ఒక మంచి నిర్ణయం చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే బీసీ కులగణన జరగడంతో మరి రేపు రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా బీసీలు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎంతో ఎన్నో విధాలుగా మంచి జరగబోతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆనాడు బ్రిటిష్ దేశ కాలంలో ముప్పై ముప్పై ఒకటిలో మనకి జనగణన జరిగినప్పుడు మరి అప్పటి నుంచి ఇంతవరకు జరగలేదు. ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఇది మొట్టమొదటిసారి చారిత్రకంగా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మరి ఎంతో ఒత్తిడి తీసుకురావడంతో ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు మాట ఇవ్వడంతో ముఖ్యమంత్రి గారు ఒత్తిడి తీసుకురావడంతో ఇది ఇంత ఈరోజు జరగడం జరిగింది. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారి పాలన ఇలాగే మంచిగా ఉండి రాష్ట్రంలో అందరికీ అన్ని ఫలాలు అందాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే ఇదొకటి ఆమోదించడమే కాదు, నలభై రెండు శాతం బీసీ బీసీది కూడా మాకు ఉన్నది కాబట్టి మరి దాన్ని కూడా ఆమోదిస్తే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలే కావచ్చు, పిల్లల చదువులే కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా ఒక ఏదైనా కానీ మాకు ఒక పర్సంటేజ్ పరంగా ప్రతి ఒక్కటి ముందుకెళ్తారు బీసీల పిల్లలు అని చెప్పేసి మరి రానున్న రోజుల్లో ఉద్యోగాలు కానీ విద్య కానీ అన్నీ సమకూర్చచ్చు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే ఇంత మంచి నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారికి కానీ, అట్లాగే మంత్రులందరికీ, పిసిసి అధ్యక్షులు గారికి కానీ, అట్లాగే రాహుల్ గాంధీ గారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో పనిచేసి నియోజకవర్గాన్ని ఇంకా కూడా డెవలప్ చేయాలనే ఆలోచన తీసుకురావాలి. ఎట్లాగో ఎమ్మెల్యే సంజయ్ అన్నకి ఎప్పుడు ఉంటుంది ఖచ్చితంగా నియోజకవర్గం డెవలప్ చేయాలని చెప్పేసి అదే ఆలోచనతోటి ఆయన ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతి ఒక్క పార్టీతో వెళ్ళి సమన్వయంగా పనిచేయడము, ప్రతి ఒక్కరితో కలిసి పనిచేయడం, ఎవరికైనా ప్రజలు నమ్మి ఓటేసారంటే వాళ్ళకి న్యాయం చేయడం ఖచ్చితంగా ఇంపార్టెంట్ కాబట్టి మరి ఆ న్యాయం చేయడం కోసం ముందుకొచ్చి ఇంత పనిచేస్తున్న సంజయ్ అన్న కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా మరి మోడీ మోడీ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎందుకనంటే మనకు పనులు కావాలి అని అంటే పనులు ఎవరి ద్వారా అవుతాయని చెప్పేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఆ ఇప్పుడు దాని ద్వారా ఎవరి దగ్గరికి వెళ్ళినా తప్పు లేదు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి పనులు చేసుకుంటేనే రేపు పొద్దున ఈ రాష్ట్రం కానీ ఈ నియోజకవర్గం కానీ ఖచ్చితంగా సంతోషంగా ఉంటుందని చెప్పేసి, ఎందుకంటే ప్రతి ఒక్క స్కీము మనకు డెవలప్ అవుతుంది. దాంతోపాటు మీ అందరికీ తెలిసిన విషయమే మనకి రుణమాఫీ ఎలా చేయడం జరిగింది అనేది, అలాగే బోనస్ ఎలా ఇవ్వడం జరుగుతుంది అనేది ప్రతి ఒక్క రైతు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఇట్లాగే రేవంత్ రెడ్డి గారి పక్షాన ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి. ఇలాగే ఇంకా ఇంకా రానున్న రోజుల్లో మంచి ఫలితాలు మనకి రాబోతున్నాయి. అట్లాగే ఇంకా ఎన్ని ఫలాలు ఉన్నాయో ప్రభుత్వం నుంచి వచ్చేటి ప్రతి ఒక్క ఫలము ప్రతి ఒక్క ఇంటికి అందజేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడికి ఉన్న ఇండ్లన్నీ డబుల్ బెడ్రూమ్లు ఇప్పటికే చాలా మందికి వచ్చాయి. ముఖ్య ఎమ్మెల్యే గారు మొన్ననే కూడా చెప్పడం జరిగింది, గత రానున్న కొద్ది రోజుల్లోనే ఎమ్మెల్యే మన ఏంటిది మనకు ఇండ్లు వచ్చిన ప్రజలందరూ ఇంట్లోకి వెళ్ళిపోతారు. అట్లాగే అక్కడ ఉన్న ఏవైతే సమస్యలు ఉన్నాయో రోడ్లు, మోర్లు, నీళ్లు అవన్నీ తీరిపోయినాయి, అందరికీ అన్నీ వచ్చేసినాయి. మీరందరూ ఎవరున్నా కానీ Jagityal ప్రజలందరూ ఇంట్లోకి వెళ్ళాల్సిందే. అండ్ దాని తర్వాత ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నారో దానికి పీసీసీ అధ్యక్షులు గారు కానీ, బీసీ మంత్రి గారు కానీ అండ్ రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకొని కొట్లాడి మనకి ఈ రోజు ఇంత పెద్ద డిక్లరేషన్ తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మరి మనకి ఇది ఆమోదించిన కేంద్ర ప్రభుత్వం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.